శ్రీరామ్.
నమస్కారం.
నమస్కారం. నా పేరు భువిక్.
నా పేరు హర్షిక.
అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
రాముడు అంటే ధర్మానికి ప్రతీక. ఎంతటి కష్టాలు వచ్చినా ధర్మాన్ని వదలలేరు. అంతటి గొప్ప రాముని వంశవృక్షం చదివిన విన్న పుణ్యమే. రాముని వారి వంశవృక్షం తెలుసుకుందామా?
బ్రహ్మ బ్రహ్మకుమారుడు మరీచి,
మరీచి కుమారుడు కశ్యపుడు,
కశ్యపుడు కుమారుడు సూర్యుడు,
సూర్యుడు కుమారుడు మనువు,
మను కుమారుడు ఇక్ష్వాకుడు,
ఇక్ష్వాకుడు అయోధ్యకి మొదటి రాజు,
ఇక్ష్వాకుడు కుమారుడు కుక్షి,
కుక్షి కుమారుడు వికుక్షి,
వికుక్షి కుమారుడు భరతుడు,
బాణుడు కుమారుడు అనరణ్యుడు,
అనరంజుడు కుమారుడు పృథ్వు,
పృథు కుమారుడు త్రిశంకుడు,
త్రిశంకుడు కుమారుడు తుంతుమారుడు,
దుందుమారు కుమారుడు మాంధాత,
మాంధాత కుమారుడు సుసంధి,
సుసంధి కుమారుడు ధ్రువసంధి,
ధ్రువసంధి కుమారుడు భరతుడు,
భరతుడు కుమారుడు అశితుడు,
అశితుడు కుమారు సగరుడు,
సగరుడు కుమారుడు అసమంజసుడు,
అసమంజసుడు కుమార్ అంశుమంతుడు,
అంశుమంతుడు కుమారుడు దిలీపుడు,
దిలీపుడు కుమారు భగీరథుడు,
భగీరథుడు గంగమ్మని భూమి మీదకి తీసుకుని వచ్చాడు.
భగీరథుడు కుమారుడు కకుత్సుడు,
కకుత్సుడు కుమారుడు రఘువు,
రఘువు కుమారుడు ప్రవృత్తుడు,
ప్రవృతుడు కుమారుడు శంకనుడు,
శంకనుడు కుమారుడు సుదర్శనుడు,
సుదర్శనుడు కుమారుడు అగ్నివర్ణుడు, అగ్నివర్ణుడు కుమారుడు శీఘ్రవేరుడు,
శీఘ్రవేదుడు కుమారుడు మరువు,
మరువు కుమారుడు ప్రశిక్షకుడు,
ప్రశిక్షకుడు కుమారుడు అమరీషుడు,
అంబరీషుడు కుమారుడు నహుషుడు,
నభూషుడు కుమారుడు యయాతి,
యయాతి కుమారుడు నభా నాబాకుడు,
నాబాకుడు కుమారుడు అర్జుడు,
అర్జుడు కుమారుడు దశరథుడు,
దశరథుడు కుమారుడు రాముడు.
రాముడు కుమారులు లవకుశలు. జై.